Hello everyone, good morning. అందరూ గుర్తుపట్టినారా ఇది ఏం ఆకు అనేసి? మునగాకండి. మునగాకుని ఎలా శుభ్రం చేసుకోవాలి అనేసి చూపిస్తున్నాను అనమాట. మునక్కాడలు తెలుసు ఎలాగ వాడుకోవాలి, ఎన్ని రకాలుగా వాడుకోవాలి వంటల్లోన అనేసి. కానీ మునగ ఆకుని నెగ్లెక్ట్ చేస్తాము. ఆ పురుగు చూసినారా, ఎంత శుభ్రంగా కడుగు పురుగులు ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఎక్కువ నీళ్ళల్లో, పిసినారితనం ఇట్లా ఆకుకూరలు కడిగే చోట చేయకూడదు. ఎక్కువ నీళ్ళల్లో కడిగేసి రేపు వండుతామనంగా ఈరోజే తెచ్చుకొని నైట్ అలా బట్టలో కట్టేసి పెడితే మొత్తం రాలిపోతుందండి ఆకు. చాలా మెథడ్స్లోన నేనైతే ఈ ఆకును వండుతాను. ఒక మెథడ్ ఇందులో చూపిస్తాను ఈ వీడియోలోన. ఇంత మ్యాటర్ అదే నేను అడ్డంగా తీసింటే నాకు లాంగ్ వీడియో వస్తున్నా, డబ్బులు వస్తూ ఉన్నాయి, ఆ వీడియోకి ఒక వాల్యూ ఉంటున్నా. నేను నిలువుగా తీసినాను కాబట్టి దీంట్లో ఎంత నాలెడ్జ్ చెప్పినా నాకైతే నష్టమే, చూసే వాళ్ళకైతే తెలియని వాళ్ళకి యూజే అవుతుంది. చూస్తున్నారు కదా, పప్పు నానబెట్టేసినాను అనమాట ఒక 10 మినిట్స్ అట్లా నానితే పప్పు తొందరగా ఉడుకుతుంది కాబట్టి నేను ఎప్పుడు కంది బేళ్లతోనే వండుతాను, లేదంటే పెసర బేళ్లతో కూడా వండుకోవచ్చు. ఇట్లా నానబెట్టేస్తాను అనమాట. కంది బ్యాళ్ళు నానబెట్టేసి పలుకు పలుకుగానే కొంచెం ఉండంగానే 2 విజిల్ అట్లా వచ్చే వరకు ఉంచుకోవాలి. అది అక్కడ ఒక పొయ్యి మీద పెట్టేసి ఇక్కడ తాలింపు వేసేస్తున్నాను. ఆకును బాగా మగ్గించుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసేసి, తాలింపు గింజలు వేసేసి, ఆకు ఎక్కువ కనిపిస్తుంది కదా మీకు. అవునండి, ఈరోజు ఆకు ఎక్కువగానే ఉంది. అయినా ఎంత ఎక్కువ ఉన్నా కూడా మూత పెట్టేస్తాం అనుకోండి, మగ్గిపోతుంది, ఎంత కాదు. పూత కూడా వాడుకోవచ్చండి. మొత్తం మునగ చెట్టులో ప్రతి ఒక్క భాగము ఉపయోగపడుతుంది. మనకు ఒక్క మునక్కాయలు ఒక్కటే తెలుసు, మునగాకు కూడా సేమ్ అదే ఔషధ గుణాలు ఉంటాయి. చాలా వీటి చరిత్ర ఇంకా పూర్వకాలం వాళ్ళైతే ఇంకా ఊరికే మొండిగా వాడేవాళ్ళు అనమాట. మంచిది, ఇదొకటి మంచిది అంతే. దాని గురించి ఎన్నో ఎన్నో మర్మాలు అసలు మనం బుక్ నాలెడ్జ్ మనకి కావాలా. కాకపోతే పూర్వం వాళ్ళు బుక్ అవసరం లేదు, బుక్ నాలెడ్జ్ కాదు ఇది. పూర్వం వాళ్ళు అసలు చాలా తెలివిపరులండి నిజంగా చెప్పాలంటే. ఏవి ఇంటికి అవసరమో అవి గుమ్మంలో పెరట్లో వేసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడేం లేదు, ఈ శాస్త్రాలు అవి ఇవి ఎక్కువ అయిపోయే కొద్దీ తప్పుదోవన ఎక్కువ పట్టిపోతున్నాం. మునగ చెట్టు బయట ఉంటే ఇంటికి ఎదురుగా మునగ చెట్టు ఉండకూడదు, వేప చెట్టు ఉండకూడదు, ఏవేవో కబుర్లు చెప్తారు. కానీ మనకి ఇంటికి ప్రతి ఇంటికి మునగ, కరివేపాకు వాళ్ళు ప్రతి నిత్యం వాడేవాళ్ళు కాబట్టి ఈ వేరే వాళ్ళ చోటికి వెళ్ళి వాటిని మనం ఏదో వజ్రాలు, మాణిక్యాలు, మణిమాణిక్యాలు ఏరుకునే పోయేటప్పుడు ఎంత కష్టపడతామో అట్లా కష్టపడాలన్నమాట. ఇప్పుడు మనం ఇట్లాంటివి సంపాదించాలంటే అప్పుడు ఈజీగా వాళ్ళకి పెరట్లోనే దొరికేటివి అనమాట. వైద్యానికి సంబంధించి అయితే ఇంకా చెప్పలేనన్ని ఔషధ గుణాలు ఉన్నాయి, రోగాలు తగ్గుతాయి అని అంటారు. ఇవన్నీ నువ్వెట్లా తెలుసుకున్నావు అంటే బుక్కే, ఆయుర్వేదిక్ బుక్లోంచి తెలుసుకున్నవేలండి. కానీ ఆ బుక్ నుంచి నాలెడ్జ్ ఒక్కటే గెయిన్ చేయొచ్చు. ఈ మూఢనమ్మకాలంటే ఆ చెట్టు ఉండకూడదు, ఈ చెట్టు, ఇంకో అమ్మలక్కు వచ్చే ఇంటికి ఎదురుగా ఈ చెట్టు ఉండకూడదు, ఆ చెట్టు ఉండకూడదు, అలా అంతా ఏమీ ఉండదండి. మనం తాలింపు వేసుకున్న తర్వాత బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట ఆకుని. నేను ఎక్కువ ఆయిల్ వేయలేదు కాబట్టి కొన్ని గోరు నీళ్ళు అంటారు చూడండి, ఊరికే చిలకరించడం, మనకు వాడుక భాషలో గోరు నీళ్ళు అంటారు. అలా మగ్గబెట్టిన తర్వాత మూత పెట్టేయడం, మూత పెట్టడం, తీయడం, కలపడం అలా చేస్తూ అంతలోపు ఇవి కందిబ్యాళ్ళు ఉడికిపోయినాయి అన్నమాట. ఇల్లు ఉడకాల్సిన అవసరం లేదు. నేను ఇటుపక్క రొట్టె చేద్దామనేసి అటుపక్క కెమెరా పెట్టడానికి వీలు పడదనేసి నేను నీళ్లు వేడి చేసుకుంటున్నాను అనమాట. జొన్న రొట్టె దీంట్లోకి మంచి కాంబినేషన్ అండి. అలాగా ఆకు మగ్గిపోతున్నప్పుడు సపరేట్ వంచి పెట్టేసుకోవాలన్నమాట. ఆ కట్టు మనం చారులాగా చేసుకోవచ్చు, బ్యాళ్ళు ఉడికిన కట్టు అనమాట. సపరేట్ పడేయాల్సిన అవసరం లేదనమాట, దాన్ని చారులాగా చేసేసుకోవచ్చు. మళ్ళీ షిఫ్ట్ చేసేసినాను, మగ్గ పెట్టేసినాను కదా, ఇందులోకి కంది బ్యాళ్ళు వేసేసినాను. ఉడకబెట్టిన కంది బ్యాళ్ళు ఒక టీ గ్లాస్ నిండా తీసేసుకున్నాను. ఆకు ఎక్కువ ఉన్నదని అన్నాను కదా, ఏమి కాదండి, మాకు రెండు పూట్ల అన్నంలోకి నంజుకోవడానికి కూడా వాడుకోవచ్చు అనమాట. ఇంత కూర అయిందే అనుకునే పని ఏం లేదు. కూరగాయలు ఎంత రేటు ఉన్నాయి కదండి బయట. అలాగా కూరగాయలు కాకుండా వారానికి 2 రోజులు 3 రోజులు ఇంట్లో పెరట్లో కాసిన ఇట్లాంటి ఆకును వాడుకుంటే బడ్జెట్ కూడా తగ్గించిన వాళ్ళం అవుతామన్నమాట. ఏదో సింపుల్ టెక్నిక్ అనమాట. నేను దీంట్లోకి కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసినాను. ధనియాల పొడిలో కూడా చాలా కలిపింటాను అనమాట. జీలకర్ర పొడి వేసింటాను ఖచ్చితంగా, జీలకర్ర మిక్స్ చేస్తాము. ఆ క్వాంటిటీ కొంచెం తగ్గించి వేసేసింటాను అనమాట. అట్లా తర్వాత జొన్న రొట్టెలు చేసేసుకున్నాను. మాకు అసలు ఎక్కువ చేసుకున్నానే అనే ఫీలింగే ఉండదండి, అసలు అయిపోతుంది అనమాట. మా పిల్లలు నిజంగా చెప్పాలి, కొంతమంది పిల్లలు ఇష్టపడరు కదా, కానీ మునగాకుని మనం చెప్పాలండి పిల్లలకి, ఇది మంచి, ఇది చెడు, తినాలి ఖచ్చితంగా అని అనేసి. ఖచ్చితంగా తింటారండి పిల్లలు, వింటారు.
మనమే ముఖం విరిచేస్తే, మనకన్నా పిల్లల కన్నా ముందు మన ముఖమే మనమే విరిచేస్తే పిల్లలకి శ్రద్ధ రాదనమాట వీటిని తినాలి అనేసి. ఇది చేసినాం అనుకోండి, మా ఇంట్లో ఖచ్చితంగా అయిపోతుంది. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న పెద్ద తేడా లేకుండా స్క్రీన్లు చూడడం ఎక్కువ అలవాటైపోయింది ఇప్పుడు మనకి. నిత్య జీవితంలో ఒక భాగం అయిపోయింది. పిల్లలకైతే కంటికి సంబంధించిన రోగాలు ఎక్కువ అవుతున్నాయి రోజు రోజుకి. కంటి చూపును మెరుగుపరిచే విటమిన్స్ చాలా ఉన్నాయన్నమాట ఈ ఆకులో. ఒక కళ్ళు ఏమిటి, తల వెంట్రుకతో మొదలు కాలి గోటి వరకు రక్షిస్తుంది అనమాట ఈ ఆకు. ఇది మాత్రం చెప్పగలను నేను అనుభవపూర్వకంగా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.